ఐదు వందలు ఎప్పుడు ఇస్తావా నాయన మాకు ఇప్పటికే రెండు నెలలు అయిపోయింది నెల నెల పదహైదు వందలు ఇస్తానన్నావు ఇప్పటికే రెండు నెలలు అయిపోయింది అని చెప్పి మా అక్క చెల్లెమ్మలు అడుగుతా ఉన్నాడు ఏమైంది బడ్జెట్లో ముప్పై నాలుగు వేల ముప్పై నాలుగు వేల కోట్ల కేటాయింపులు ఆ ఒక్క హెడ్ కోసం ఏమైంది ఎందుకు ఇయడం లేదు ఇస్తానన్నావు కదా ప్రతి నిరుద్యోగికి మూడు అన్నావు ప్రతి నిరుద్యోగికి మూడు అన్నావు కోటి అరవై లక్షల ఇళ్ళలు ఉన్నాయి రాష్ట్రంలో ఆ ఇళ్ళల్లో నుంచి ప్రతి నిరుద్యోగి అన్నాడు నా మూడు వేలు ఎప్పుడు ఇస్తున్నామని బడ్జెట్ లేదు కేటాయింపులు లేదు ఇచ్చేది లేదు చివరికి మత్స్యకార భరోసా అది ఎప్పుడు అసలు మత్స్యకార భరోసా అనే పథకం ఏంది వేట నిషేధ సమయంలో ఆ మత్స్యకారులు ఇబ్బంది పడకుండా ఆ కుటుంబాలు ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఇచ్చే సొమ్ము జగనే ఉండి ఉంటే పదివేల రూపాయలు ఆ ఏప్రిల్ పదహైదు నుంచి జూన్ పదహైదు లోపు ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా జగన్ ఇచ్చాడు నువ్వు ఇరవై వేలు ఇస్తానన్నావు జగన్ పది కాదు నేను నేను ఇరవై ఇస్తాను జూన్ పదై దాటిపోయి నెల అయిపోయింది నెల అయిపోయింది దగ్గర దగ్గర నెల అసలు నెల నెల దాటిపోయింది ఆ డబ్బు వాళ్ళకు ఇవ్వల ఇవన్నీ అంశాలను ప్రశ్నించడానికి ప్రజలు సన్నద్ధం అవుతారని భయపడి రోడ్డు ఎక్కుతారని భయపడి ఈరోజు వైట్ పేపర్ల పేరుతో రోజుకొక వైట్ పేపర్ అంటావు రోజుకొక అబద్ధం ప్రచారం చేస్తూ ఉన్నావు రోజుకొక టాపిక్ డైవర్షన్ ఎరకగా కరెక్ట్ ఇది న్యాయమా మనం చేస్తూ ఉండేది ప్రతి ఒక్కరం కూడా ఆలోచన చేయాలి వీళ్ళు చేస్తూ ఉన్న వైట్ పేపర్స్లో నుంచి ముఖ్యమైన అంశాలు మాట్లాడతా పోలవరం గురించి మాట్లాడారు నిజంగా నేను ఒకసారి ఆలోచన చేయాలి సార్ పోలవరం అనే సబ్జెక్ట్ ఏమిటి అని మే పూర్తి పూర్తి డ్యామ్ ఫోటో వేయం ఒకసారి చూపించు ఒకసారి పోలవరం అన్నది ఇది పోలవరం ప్రాజెక్టు ఇది స్పిల్వే అందరూ ఈ ఫోటో ఒకసారి గమనించండి ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఎందుకంటే అసలు అర్థం కావాలి సార్ పోలవరం అనేది ఏమిటి అనేది ఏం తప్పులు జరిగినాయి అనేది ఈ పోలవరం అనేది ఇది పోలవరం ప్రాజెక్టు ఈ స్పిల్వే ప్రాజెక్ట్ ఈ ముందర మీ ఫోటోలో కనిపించేది స్పిల్వే ఈ స్పిల్వే అనేది పూర్తి అవుతేనే నీకు అటువైపున నువ్వు డ్యామ్ కడితే ఆ డ్యామ్ నువ్వు కట్టినప్పుడు నీళ్లు నిలుస్తాయి ఆ నీళ్లు డైవర్ట్ అయ్యి ఈ స్పిల్వే గేట్ల ద్వారా నీళ్లు బయటికి రావాల రాకపోతే ఆ నీళ్లు ఎక్కడికి పోతాయి చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు ఈ స్పిల్వే పనులు పూర్తి చేయలే ఫౌండేషన్ స్టోన్స్ ఫౌండేషన్తో ఫౌండేషన్ లెవెల్లోనే ఆ స్పిల్వే పనులు ఆపేసినాడు దీనికి బా స్పిల్వే ఫోటో మా ఒకసారి ఫౌండేషన్ లెవెల్లోనే ఆపేసినాడు ఇప్పుడు నెక్స్ట్ బా ఇంకో ఫోటో అది ఒక పైపును ఆపేసి రెండో వైపున కాఫర్ డ్యామ్ కట్టడం మొదలుపెట్టాడు కాఫర్ డ్యామ్ అంటే ఏంది వాటర్ ఫ్లోను ఆపి నువ్వు మెయిన్ డ్యామ్ పన్ను చేసుకునే స్ట్రక్చర్ను కాఫర్ డ్యామ్ అంటారు సో కాఫర్ డ్యామ్ అనేది ఫస్ట్ కాఫర్ డ్యామ్ కడుతున్నావు తర్వాత గ్యాప్ ఇచ్చి ఇంకొక కాఫర్ డ్యామ్ ఇటువైపున కడుతున్నావు ఎందుకంటే నీళ్ళు అటువైపు నుంచి రాకూడదు కాబట్టి మధ్యలో నువ్వు మెయిన్ డ్యామ్ కడతావు ఈ రెండు కాఫర్ డ్యామ్ స్ట్రక్చర్స్ మధ్యలో నువ్వు మెయిన్ డ్యామ్ కడతావు దట్ ఈస్ రాక్ ఫిల్డ్ మెయిన్ డ్యామ్ కడతావు అది డిజైన్ ఈ కాఫర్ డ్యాములు అనేది ఎందుకు కడతావు ఆ మెయిన్ డ్యామ్ పనులకు నువ్వు అబ్స్ట్రక్షన్ లేకోకుండా నీళ్లు రాకుండా పని ఫెసిలిటేట్ చేయడం కోసం నువ్వు కడతావు ఈ రెండు మెయిన్ కాఫర్ డ్యాములు అనేది నువ్వు ఎప్పుడు కట్టాలి స్పిల్వే పనులు పూర్తి చేసిన తర్వాత కట్టాలి నువ్వేం చేసినావు మేము ప్రీవియస్ సైడ్కి పోమ్మా స్పిల్వే పనులు పూర్తి కాకుండా ఫస్ట్ ఫోటోకి పోమ్మా స్పిల్వే పనులు పూర్తి కాకుండా కాఫర్ డ్యామ్ కట్టడం మొదలుపెట్టావు ఒకవేళ ఆ కాఫర్ డ్యామ్ గాన నువ్వు కనుక పూర్తిగా కట్టేసి ఉంటే నీళ్ళు ఎక్కడికి పోతాయి నీళ్ళు ఎలా పోతాయి బయటికి స్పిల్వే పనులు పూర్తి కాల నీళ్ళు డైవర్ట్ చేయలేవు నువ్వు నీళ్ళు డైవర్ట్ చేయలేవు నువ్వు ఎందుకంటే స్పిల్వే పనులు పూర్తి కాలేదు నువ్వు కాఫర్ డ్యామ్ గాన పూర్తి చేసేసి అంటే నీళ్ళు ఎక్కడికి పోతాయి ఎలా పోతాయి సో నీళ్ళు ఎక్కడికి పోతాయి ఎలా పోతాయనే దానికి సమాధానం లేదు కాబట్టి ఏం చేసావు కాఫర్ డ్యామ్లో గ్యాప్లు ఎక్స్పెక్ట్ చేసినాం అదిగో గ్యాప్లు కనిపిస్తా ఉన్నా కాపర్ కాఫర్ డ్యామ్స్లో రెండు కాఫర్ డ్యామ్స్లో మా మాదిరి గ్యాప్లు ఎక్స్పెక్ట్ చేసినాం నీళ్ళు పోవడానికి మరి నీళ్లు ఎలా పోతాయి ఆ గ్యాప్లో నుంచి పోవాలి కదా సో రెండు వేల నాలుగు వందల మీటర్లు విస్తీర్ణం ఉన్న గోదావరి నది రెండు వేల నాలుగు వందల మీటర్ల విస్తీర్ణం ఉన్న గోదావరి నది కేవలం ఈ చిన్న చిన్న గ్యాపుల నుంచి నీళ్లు ప్రవహించాల్సి వచ్చింది ఎందుకంటే మిగతా చోట కాఫర్ డైపు అడ్డం ఉంది స్పిల్వే కప్పన్న కాల స్పిల్వే పైపు నుంచి నీళ్లు రావు సో ఆ రెండు గ్యాపుల నుంచి నది పోవాల్సి వచ్చింది సో ఏమవుతుంది రెండు వేల నాలుగు వందల మీటర్ల విస్తీర్ణంలో పోవాల్సిన గోదావరి నది కాఫర్ డ్యామ్ ఉంది కాబట్టి మధ్యలో గ్యాపుల్లో నుంచి పోవాల్సి వచ్చింది సో ఆ గ్యాపుల్లో మాత్రమే నది పోయేసరికి ఏమైంది వెలాసిటీ పెరుగుతుంది విస్తీర్ణం తగ్గింది ఆటోమేటిక్లీ వెలాసిటీ పెరుగుతుంది వెలాసిటీ పెరిగితే ఏమవుతుంది స్కౌరింగ్ జరుగుతుంది స్కౌరింగ్ జరిగింది స్కౌరింగ్ జరిగితే ఏమైంది కింద ముప్పై కింద ఇరవై రెండు మీటర్ల నుంచి ముప్పై మూడు మీటర్లు డైఫ్రమ్ వాళ్ళు అంటే కాఫర్ డ్యామ్ కింద ఉన్న స్ట్రక్చర్ను ఫౌండేషన్ స్ట్రక్చర్ను డైఫ్రమ్ వాల్ అంటారు ఇట్ ఇస్ నథింగ్ బట్ ఫౌండేషన్ పైన వచ్చేది కాఫర్ డ్యామ్ కింద వచ్చేది డైఫ్రమ్ వాల్ ఫౌండేషన్ ఫౌండేషన్ మొత్తం ఎగిరిపోయినాయి స్కవరింగ్ జరిగి పైగా చంద్రబాబు నాయుడు చేసి తప్పేంది కాఫర్ డ్యామ్లో వైపున మొదలుపెట్టినట్టు కానీ మెయిన్ డ్యామ్ కూడా మొదలుపెట్టాడు రెండు కాఫర్ డ్యాములు పూర్తి చేయకుండా మధుర మెయిన్ డ్యామ్ కూడా మొదలు మొదలుపెట్టాడు మెయిన్ డ్యామ్ కు సంబంధించిన డైఫ్రమ్ వాల్ కూడా అయిపోయింది అప్పటికి ఏమైంది అప్పుడు ఈ స్కవరింగ్ కాఫర్ డ్యామ్ను ఎత్తింది మెయిన్ డ్యామ్ డైఫ్రమ్ వాల్ని కూడా ఎత్తేసింది సో మొత్తం మూడు చోట్ల మూడు డైఫ్రమ్ వాల్స్ ఈ గ్యాపుల్లో నుంచి నీళ్లు పోవాల్సిన పరిస్థితులు పోక తప్పలేదు కాబట్టి వెలాసిటీ ఆఫ్ ది వాటర్ పెరిగి స్కౌరింగ్ వల్ల పూర్తిగా ఎత్తేసింది అసలు ఎవడన్నా బుద్ధునోడు ఎవడన్నా కానీ ఇది చేస్తాడా మీరే ఆలోచన చేయండి అందరూ విఘ్నత కలిగిన డిగ్రీలు చదువుకున్న జర్నలిస్టులు మీరు ఒక ప్రాజెక్ట్ కట్టేసరికి ప్రణాళిక బద్దంగా కట్టాలి ఫస్ట్ స్పిల్వే అయిపోవాలి సో దట్ డైవర్షన్ ఆఫ్ వాటర్ కెన్ టేక్ ప్లేస్ మెన్ ద కాఫర్ డ్యామ్ పుట్ ఇన్ ప్లేస్ స్పిల్వే పనులు పూర్తి కాకముందే కాఫర్ డ్యాం పను మొదలు పెడుతూ కాఫర్ డ్యాం కన్నా